లైటింగ్ పడుతుంది, లైటింగ్ సెట్ చేసుకుందాం. పోటీ పడుతున్నారుగా డబ్బులు పోగొట్టుకోవడానికి. మామూలుగా పోటీ పడట్ల, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన వాళ్ళదే అగ్రస్థానం అన్నమాట. అగ్రస్థానం అవ్వాలి అని పోటీ పడుతున్నట్టున్నారు. లైటింగ్ ఓకే, ఆ లైట్ పడుతున్నట్టుంది, క్లారిటీ కనిపించట్లేదు. ఆహా, మా వాళ్ళతో ఈ లైట్ ఒకసారి ఆ బ్యాక్ సైడ్ లైట్ ఎక్కడ ఉంది? మామూలుగా పోటీ పడట్లేదు. పోటీలో రన్నింగ్ రైస్ రన్ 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 అదేదో పెడతారు చూసారా, ఆ విధంగా పోటీ పడుతున్న తెలుగు రాష్ట్రాలు. ఇప్పుడు బాగానే ఉంది కదా, క్లారిటీ ఉంది కొంచెం. పర్లా, పది నిమిషాలు మాట్లాడుకోవడం వల్ల నష్టం అయితే ఏం లేదులేండి. ఏ రకంగా పోటీ పడుతున్నారు అంటే తెలుగు రాష్ట్రాల బడ్జెట్ని మించిపోయే విధంగా ఊహాగానాలని గుప్పమనిపిస్తున్నటువంటి యూట్యూబర్లు చాలామందే ఉన్నారండి. నేను కొన్ని కాయిన్ల పేర్లు మాట్లాడాను అనుకోండి, అందులో ఫ్రాడ్ చేస్తున్న వాళ్ళకి ఎక్కడ లేని పౌరుషాలు వచ్చేస్తాయి. అది మీ ఊహకే వదిలేస్తున్నాను. ఓవరాల్గా అసలు క్రిప్టో మార్కెట్ క్యాప్ ఎంత, ఎన్ని ట్రిలియన్ క్యాప్ ఉంది, అందులో టీవీఎల్ ఎంత ఉంది, బ్లాక్ చైన్ కౌన్సిల్ ఏం చెప్తుంది, ఏం మనకు అవసరంలా. వాళ్ళు చెప్పారు, వాళ్ళకి వస్తుంది, మేము వెళ్ళి మేము కూడా ఇన్స్టెంట్గా డబ్బు సంపాదించేయాలి. రీసెంట్గా వారం క్రితం ఒక కంపెనీ దివాళా తీసినట్టు పేపర్లలో వేశారు. ఇవన్నీ కూడా ఆరు నెలలు, మూడు మాసాలు, ఆరు మాసాల ముచ్చట్లేనండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే ఈ లైవ్ ఎందుకు చేస్తున్నారు అంటే, నిన్న నాకు ఒక వీడియో పంపించారు, చెవుల్లో నుంచి రక్తం వచ్చింది నాకు. ఆ వీడియో వినలేక అస్సలు మిమ్మల్ని ఉద్ధరించడానికి మహా మళ్ళీ పుట్టుకొచ్చినటువంటి ఏమంటారు కల్కి అన్నమాట. ఇంకా అలాగే చెప్పాలి. ఇంత దారుణంగా ఎలా మాట్లాడుతున్నారో నాకు నా చెవుల్లో రక్తం వస్తుంది. అలాంటి వీడియోలు మీకు దండం పెడతా. మీరు పోటీ పడి రన్నింగ్ రేస్లో పోటీ పడి గెలవడం ఏమో కానీ నాకు తెలియదు, కానీ ఇన్స్టెంట్గా డబ్బులు దొబ్బెట్టుకోవడానికి పోటీ పడుతున్నటువంటి మీ వైనాన్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇలాగే సంకనాగిపోవాలనుకుంటే ఎవ్వరు ఏం చేయలేరు. లీగాలిటీస్కి విరుద్ధంగా, చట్టాలకు అనుగుణంగా లేని ఏ వ్యాపారంలో అయినా మనం ఎడిషనల్ మనీ వస్తుంది అని ప్రలోభాలకి లోనైతే నష్టపోయేది మనమే.
మేము తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఎప్పుడూ చెప్తానే ఉన్నాం, ఇన్స్టెంట్గా ఏది లేదు స్వామి, ఏది లేదు. రీసెంట్గా చేసిన వీడియోలో పంగనామాల గురించి నేను మాట్లాడాను. వాస్తవంగా నాకు అర్థమైంది ఏంటంటే, మనం పెట్టుకుంటే నామాలు, పక్కనోడు పెడితే పంగనామాలు. బట్ ఇక్కడ వెళ్ళి పెట్టించుకుంటున్నారు. మరి దీన్ని నేను ఏ నామం అనాలి? వాళ్ళు మనల్ని మోసం చేయడం కంటే మనం వెళ్ళి మోసపోతున్నాం అనేది చాలా క్లారిటీ వచ్చింది. అసలు అంత దారుణమైనటువంటి వీడియోలకి కామెంట్లు, లైక్స్, అస్సలు ఆ ఒక యూనిటీ చూడాలి. గొర్రెల్లాగా వెళ్ళిపోయి ఒక గొర్రె ఎందుకు దూకుతుందో వెనకున్న గొర్రెలకు అవసరం లేదంట, అన్నీ కూడా అలా దూకేస్తాయంట. ఈరోజు అలాగే ఉంది. ఏ కోట్లే, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు ఒక్కొక్క మనిషికి. నేను ఏ రోజు కూడా అలాంటి ప్రలోభ పెట్టే మాటలు మాట్లాడలేదండి. ఓకే, ప్రాఫిట్ వస్తుంది. మరి మీరు పెట్టిన వంద నూట యాభైకి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు వచ్చేయాలా? అవునా? తెలుగు రాష్ట్రాల బడ్జెట్ని మించిపోయే డబ్బు ఈ క్రిప్టో పేరు మీదే మాట్లాడుతున్నారు. ముట్టుకుంటే కరెంటు షాక్ కొడుతుందో లేదో కానీ వాళ్ళ వీడియోలు పట్టుకుంటే మాత్రం అత్యాశ అనే ఆలోచనలో వీళ్ళు గిలాగిలా కొట్టుకొని ఆ ఊహల లోకంలో తేలిపోతా ఉన్నారు. బిట్ కాయిన్ కూడా లేదంట కొన్ని కాయిన్లు వచ్చే ముందు. ఎవర్రా నాయనా మీరంతా ఎక్కడి నుంచి వచ్చారా బాబు? మీకు అందరికీ నమస్కారం మీ వీడియోలకి. మీకు బిట్ కాయిన్ కంటే ముందు మీరున్నారు. అసలు బిట్ కాయిన్కి పోటీ లేదు. నెక్స్ట్ ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నమస్కారం. మీరు ఈ వీడియోని క్రిప్టో ప్రేమికులకి, ఇలాంటి ప్రేమికులకి పంపించండి. నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే అలాంటి ప్రలోభాలకు గురి చేస్తున్నారో వీళ్ళు మీ అందరినీ ట్రంప్ దగ్గరికి తీసుకెళ్ళి ఒక సన్మాన సభని ఏర్పాటు చేస్తారు. ఆ సన్మాన సభలో ఎవరైతే ఈ యొక్క టోకెన్స్కి కాయిన్స్కి తేడా తెలీదు, బ్లాక్ చైన్ కౌన్సిల్ అనే దానికి అర్థం తెలీదు, డిజిటల్ వర్చువల్ అసెట్ అంటే ఏంటో, దాని లీగాలిటీస్ ఏంటో, ప్రివెన్షన్ మనీ యాక్ట్ ఏం చెప్తుందో, భారతదేశం ఎలాంటి నిర్ణయాలకు కట్టుబడి ఉందో అసలు ఏం తెలీదు. ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి ఈరోజు క్రిప్టో పేరు మీద మాట్లాడేయడం, దాన్ని ప్రమోట్ చేసేయడం, వాళ్ళకు రూపాయి వస్తుందో రావట్లేదో కూడా అర్థం కావట్లేదు. బట్ లక్షల లక్షల కోట్ల రూపాయలు మాత్రం భారతదేశం నుంచి వివిధ దేశాలకి బ్లాక్ మనీ రూపంలో వెళ్ళిపోతున్నాయి. ఇంతకంటే నాకైతే మీరు ఏం పంపించినా నేను చూసి చూడనట్టు వదిలేస్తాను, ఎందుకంటే నాకంత టైం లేదు. బయట ఏం లేవు. డైరెక్ట్గా వెళ్ళి బైనాన్స్లో అకౌంట్ పెట్టుకోండి, బైనాన్స్లో చూడండి, ప్రోటోకాల్ మీ దగ్గర ఉంటుంది, మీ పోర్ట్ఫోలియో మీ దగ్గర ఉంటుంది. కాన్సెప్ట్ అంటే వేరే వాడు వచ్చి నువ్వు రూపాయి పెట్టు నేను రూపాయి ఇస్తే కాన్సెప్టు.
రియల్గా మీ అండర్లో ఉండాలి, మీరు దాన్ని ట్రేడ్ చేయాలి. ఇలాంటి వాటిని మీరు బై చేయండి. కొన్నిటికి తలా తోక లేవు. ఇండియాలోనేమో ముప్పై నలభై రూపాయలు, డెబ్బై ఎనభై రూపాయలు, వేరే దేశాల్లోనేమో లక్షల్లో ఉందంట. మరి ఇంతటి ఆనిముత్యాలు తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా రేపు చీ అనిపించుకోకపోతే మూడు నెలలు కాదు, ఆరు నెలలు కాదు, వెయ్యి ఒక వన్ ఇయర్ నేనైతే ఎక్కడికి వెళ్ళను, నేను ఎక్కడికి వెళ్ళను. మేము ఈరోజు తప్పును తప్పని ప్రశ్నించడంలో మేము ముందున్నాం. తప్పు జరుగుతుందనే విషయాన్ని మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం. మాకు కనిపిస్తుంది. పోనీ నేను ఓపెన్గానే అడుగుతున్నా, నేను చేస్తున్న కంపెనీ జెన్యున్ను, నేను వీళ్ళందరికీ ప్రపంచంలో ఉన్న ఈ గొప్ప ప్రాజెక్ట్ నేను తీసుకొచ్చాను అని చెప్పి నన్ను లైవ్లోకి వీడియోలోకి తీసుకొస్తే ఆ రోజు వాళ్ళ చివరి వీడియో అయిపోద్ది గ్యారంటీగా. నేను ప్రామిస్ చేస్తున్నానండి, ఎవరైనా సరే బంకి విక్రమ్తో నేను చేస్తున్నటువంటిది ప్రాజెక్టు కాన్సెప్ట్ కాదు అని పిలిపించండి, అదే అతనిది చివరి వీడియో అయిపోద్ది. ఇంతకంటే నేనేం చెప్పక్కర్లా. అతను మళ్ళీ ఎక్కడా కూడా దాని గురించి ప్రస్తావించకుండా నేను అడిగే ప్రశ్నల బాణాలు సంధిస్తాను. Because ఎందుకంటే అమాయకుల పైన మీరే అమాయకులు. ఫస్ట్ ఎవరైతే వీడియోలు చేస్తూ ప్రమోషన్లు చేస్తున్నారో అసలు మీరే అమాయకులు. మీకు అసలు ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు మీలాంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి మేము మాట్లాడకపోతే అది తప్పు అవుతుంది. Because ఎందుకంటే భ్రమలో బ్రతకడం అనేది ఎంతవరకు అంతవరకే మంచిది. మరి ఇంత తీరా స్థాయిలోన తారాస్థాయిలో వెళ్ళిపోతున్నారు. ఏ నోరు తెరిస్తే హండ్రెడ్ క్రోర్స్, థౌజండ్ క్రోర్స్ తెలుగు రాష్ట్రాల బడ్జెట్ల కంటే మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ కంటే మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు. ఓవరాల్గా గ్లోబల్ మార్కెట్ ఎంత, ఎన్ని ట్రిలియన్సో మీకు తెలియడం లేదు. అసలు ప్రాజెక్ట్ అంటే ఏంటి, కాన్సెప్ట్ అంటే ఏంటో తెలియట్లేదు. బయటకు వచ్చి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. లీడర్షిప్ క్వాలిటీ అంటే ఏంటో తెలుసా? డబ్బులు దెంగడం కాదు. నిజంగా చెప్తున్నా, నలుగురికి డబ్బులు రాకపోయినా పర్లేదు కానీ నష్టం నీ వల్ల రాకుండా చూసుకో. నీ వల్ల ఒక రూపాయి వాళ్ళు తినకపోయినా పర్లా, రూపాయి వాళ్ళు నష్టపోకుండా చూడు. ఆ రోజు నీకు తెలియకుండానే నువ్వు లీడర్ అవుతావు, నీ మాటకు వాల్యూ వస్తుంది. నువ్వు నలుగురు ముందు నిలబడు, వినబడు, కనబడు, ఆ రోజు నీకు విలువ ఖచ్చితంగా వస్తుంది. ఎడ్యుకేట్ చేయి, సిస్టమ్ని నేర్పించు. నువ్వు నేర్చుకోకుండా ఎవడో పనికి మాలినోడు చెప్పి నీ తీసుకొచ్చేసి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఏ ఎక్కడొచ్చినాయి? ఎక్కడొచ్చినాయి అండి క్రిప్టోలో వందల కోట్లు, వేల కోట్లు వెళ్ళినాయి, వందల కోట్లు వెళ్ళినాయి, వేల కోట్లు వెళ్ళినాయి, లక్షల కోట్లు వెళ్ళినాయి. ఎవరికైనా వచ్చినాయా? అదేంటంటే పులిని చూసి నక్క వాత పెట్టుకుంటున్నట్టు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లా. నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు పెట్టకండి బాబు, నాకు ఎవ్వరి గురించి పెట్టకండి, మీ గోల మీరు భరించండి. నేను ఈ దారుణాలు వినలేక సస్తున్నా. బిట్ కాయిన్ కంటే ముందే కొన్ని కాయిన్లు పుట్టినాయి అంట. మరి వీళ్ళు చదువుకున్నారా లేకపోతే ఏంటో వీళ్ళ సంస్కారం? ఏదైనా మాట్లాడేటప్పుడు ఒరే నాయన, బిట్ కాయినే పది కోట్లకి వెళ్ళలేదురా ఇప్పటిదాకా. మీరు చెప్పేవి ఒక పది కాయిన్స్ ఉంటే పది కోట్లు, ఒక ఇరవై కాయిన్స్ ఉంటే ఇరవై కోట్లు, మీ దగ్గర ఉన్నాయి రేపు వేల కోట్లు. వేల కోట్లే. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డికి కూడా మీరు పోటీ వెళ్తారు, లోకేష్కి పోటీ వెళ్తారు, కేటీఆర్కి పోటీ వెళ్ళిపోతారు మీరు. ఇప్పుడు తెలంగాణ సీఎం ఎవరండి?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డిని కూడా మీరు క్రాస్ చేసేటట్టున్నారు మీ మాటలతో. వేల కోట్లే, వేల కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు. గట్టిగా బయటకు వస్తే పది మందికి భోజనం పెడతానికి దిక్కుండదు మళ్ళీ ఈ వెధవలందరికీ. ఇలాంటి మాటలు చెప్పి బ్రతికేస్తున్నారు. ఎందుకు అలా చెప్తున్నారు? తెలుసుకొని న్యాయంగా మాట్లాడండి, లేదంటే లైవ్ వీడియో పెట్టండి, నేను వస్తా. నేను వచ్చాను అంటే నాతో లైవ్ వీడియో పెట్టిన తర్వాత రెండోసారి మీరు మాత్రం రారు, ఇది గుర్తుపెట్టుకోండి. భ్రమల్ని క్రియేట్ చేయకండి, పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టకండి. ఖచ్చితంగా నా దగ్గరికి చాలా వీడియోలు వస్తున్నాయి. ఇంత దారుణంగా క్రిప్టో కాన్సెప్ట్లు మీరు ప్రమోట్ చేసేది. ఏ మీ ఇంట్లో ఉన్న భార్య బిడ్డలు లాంటి వాళ్ళు కాదా పక్కింట్లో వాళ్ళ భార్య బిడ్డలు? మీరు వాళ్ళందరినీ ఉద్ధరించాలనుకుంటున్నారా? ముందు మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి, తర్వాత తెలుగు రాష్ట్రాల వాళ్ళని ఉద్ధరిద్దురు. కానీ ఎవరైతే క్రిప్టో కాన్సెప్ట్లని ప్రాజెక్టులుగా భ్రమపడుతున్నారో, ప్రమోట్ చేస్తున్నారో, first of all what is the legality, what is the crypto currency నేర్చుకోండి, లేదా లైవ్ వీడియో పెట్టండి, అతిథిగా వస్తాను, మీరు ఏం చెప్తారో నేనేం అడుగుతానో లైవ్ పెడదాం, తేల్చుకుందాం, అప్పుడు తెలిసిపోద్ది తెలుగు రాష్ట్రాల వాళ్ళకి. మీరు బయట ఉన్న వాళ్ళని భ్రమ పెడుతున్నారు, ఆన్పాసి వాళ్ళని భ్రమ పెడుతున్నారు, ఆ రిక్షా వాళ్ళని, ఆటో తోలే వాళ్ళని, వెళ్ళి పెద్ద పెద్ద కుబేరుల్ని భ్రమ పెట్టండి, వాళ్ళ దగ్గర దెంగండి ఆ డబ్బు. జ్యువెలరీ షాప్లో అలాంటి వాళ్ళ దగ్గర ఏ రోజు పడితే ఆ రోజు కష్టపడితే పొట్ట నింపుకునే వాళ్ళని కాదు భ్రమ చేసేది, ఉన్నతమైన జీవితాలు అని చెప్పి నీడీ పీపుల్ని కాదు చేసేది. నిజంగా చెప్తున్నా, ఇంత దారుణమైన పరిస్థితుల్లో నోరాదేమన్న డ్రైనేజా మాట్లాడుతున్నారు వచ్చి యూట్యూబుల్లో మొహాలు చూపించి మాట్లాడండి. పిచ్చి పిచ్చి కాన్సెప్ట్లను ప్రమోట్ చేస్తున్నారు, ఒకటా రెండా వందల్లో వేలల్లో ప్రమోట్ చేస్తున్నారు. ఇంత దారుణంగా మీరు మాత్రమే బతకాలనుకుంటున్నారు. అయినా మనుషులకు కూడా బుద్ధి లేదులేండి. అసలు కాన్సెప్ట్ ఏంటో, ప్రాజెక్ట్ ఏంటో అసలు మనకు తెలియని వాటిల్లో మనం ఎందుకు వెళ్ళాలని లేకుండా పది లక్షలు పెడితే మూడు నెలల్లో పది లక్షలు యాభై లక్షలు అయిపోతాయా? మరి అలా అయితే అంబానీలు అదానీలు వచ్చి పెడతారు కదా, వేల కోట్లు చేసుకుంటారు కదా. తెలీదా మీకు ఏం చేస్తున్నారో? మారండి, ఇక పైన మనుషుల్లా బ్రతకడం నేర్చుకోండి, మృగాల్లాగా ఆలోచించడం మాని. ఇంత దారుణంగా దోచుకుంటూ వెళ్ళిపోతుంటే నేను మోసపోయాను, నేను నష్టపోయాను, నేను అప్పుల పాలైపోయాను, నేను అడుక్కు తింటున్నాను. అడుక్కు తింటం కాదు, నువ్వు సస్తే రేపొద్దున నీ కుటుంబం నాశనం అయిపోద్ది. నువ్వు డబ్బులు పెట్టినోడు, నీకు చెప్పినోడు, ఆ డబ్బులు దెంకెళ్ళినోడు బాగానే ఉంటాడు. నువ్వు డబ్బులు పెట్టి నాశనం అయిపోయాక మోసపోయిన తర్వాత నీ భార్య బిడ్డల పరిస్థితి ఏంటో ఆలోచించు.
ఈరోజు నీకు చెప్పినాడు, ఆ డబ్బులు పట్టుకుపోయినాడు, వాడికేం కష్టం కాదు. నీ ఇంట్లో నీ భార్య బిడ్డల పరిస్థితి ఏంటో ఆలోచించుకో. నాకు నిన్న మూడు వీడియోలు పెట్టారు. ఆ మూడు వీడియోలు విన్న తర్వాత చీ చీ అనిపిస్తుంది, విరక్తి వస్తుంది నాకు.